లవర్స్ డే ఎలా సెలబ్రేట్ చేసుకోబోతున్నారు, ఏంటి పరిస్థితి?
అన్న ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజు చాలామంది లవర్స్ వాళ్ళు మాత్రం లవర్స్ ఎంజాయ్ చేస్తారు. కానీ ఏ పార్క్ చూసినా ఫుల్ అయిపోతుంది ఆ రోజు. కానీ ముందే చెప్తున్నా, ఆ రోజు నాకైతే లవర్స్ మాత్రం ఎవరు కనిపించకండి. ఎందుకంటే నాకు మస్తు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నాకు లవర్ లేదు.
పెళ్లి చేస్తారు ఇద్దరు కలిసి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ లవర్ లేనందుకు చాలా బాధ అనిపిస్తుంది. ఏ అమ్మాయికి ప్రపోజ్ చేసినా నాకు ఆల్రెడీ లవర్ ఉంది లవర్ ఉంది అంటున్నారు. చాలా వరకు అన్నయ్య అన్నయ్య అంటున్నారు. నాలాగా అన్నయ్య బాధితులు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఏ పార్క్లో చూసినా ఎవరు చూసినా లవర్సే ఉన్నారు. ఈ రోజులలో దొరికే అమ్మాయిలు ఎవ్వరు లేరు. నిజంగా చెప్తున్నా, అసలు ఎందుకో తెలియదు మరి అమ్మాయి ఎవరికి ఎవరికి పడతారో అర్థం కాదు. మాలాంటి మంచి వాళ్ళకు మాత్రం పడరు ఫ్రెండ్స్. మంచిగా సెన్స్ నుంచి నీట్గా రెడీ అయ్యి మంచి అందంగా ఉండి క్యూట్గా ఉండి మంచిగా హ్యాండ్సమ్ సిక్స్ ప్యాక్ ఉన్నా కూడా మాలాంటి వాళ్ళకు మాత్రం పడరు. మొత్తం రఫ్గా కర్రె బొగ్గు జుంపాలు వేసుకొని ఆడు గుట్కాలు పాన్లు సిగరెట్లు తాగిన వాళ్ళకి మాత్రం వాళ్ళ ఇంకంగానే నా John I love you John I love you అని చెప్పేసి వాళ్ళ ఇంకా తిరుగుతారు. మరి మేమేం తప్పు చేసినాం ఫ్రెండ్స్? ఏం తప్పు చేసినాం మేము?
నువ్వు రంగు వేసుకోవాలి అంతే నల్లది.
మేము కూడా నెత్తికి ఎర్ర కలర్ వేసుకొని నోట్లో జొడబాయిలు గుట్కాలు వేసుకుంటే పడతారా? మంచి వాళ్ళకి పడరా? నిజంగా చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఫోర్టీన్త్ నవంబర్ రోజు సారీ ఫోర్టీన్త్ నవంబర్ రోజు రోజు వరకు ఇప్పుడు ఆ రోజు పెళ్లి చేసుకుంటారా? కాదు, ఫోర్టీన్త్ నవంబర్ కాదు, ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజు లవర్స్ డే కాబట్టి, అంటే ఇప్పుడు ఫిబ్రవరి ఫోర్టీన్త్కి నవంబర్ ఫోర్టీన్త్ నైన్ మంత్స్ ఉంది కదా ఫ్రెండ్స్, అందుకే నవంబర్ ఫోర్టీన్త్ అన్న ఫ్రెండ్స్, ఏమనుకోకండి, అనుకున్నా పర్లేదులే. కానీ ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజు లవర్ లేని వాళ్ళ మధ్య చాలా బాధపడుతున్నారు. మీరు బై మిస్టేక్లో ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజు పార్కుల పొంటి కానీ ఎక్కడ తిరిగి అనుకోండి, ఆల్రెడీ మా యూత్ అంతా కలిసి దగ్గర దగ్గర రెండు రెండు వేల తాలిబొట్లు కొన్నారు. అవి బంగారం కావు, పసుపు తాళ్ళు. ఎవరు కనిపిస్తారు పెళ్లి చేసేస్తారు. జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, లవర్స్ మాత్రం పార్కుకు రాకండి, సినిమా థియేటర్లకు వెళ్ళకండి, ఇంట్లో కూర్చోండి. ఎందుకంటే మాకు బాధ అనిపిస్తుంది, కుళ్ళు కళ్ళకే నీళ్ళు వస్తున్నాయి, మాకు లవర్ లేదు, లవర్ లేనందుకు ఈ బాధ. ఫ్రెండ్స్ ప్లీజ్ ఎవరైనా సరే లవర్స్ లేని వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనకెందుకు పడరు ఫ్రెండ్స్ లవర్స్? ఎందుకు పడరు?
లవర్స్ కాదు అమ్మాయి.
అదే అమ్మాయిలే పడట్లేదు మాకు.
అదే.
మాకేమో మేము అందంగా లేమా?
అందంగా ఉండవు కొంచెం.
మాకు డబ్బులు లేదా? నిన్నే ఐఫోన్ సెవెంటీన్ కొన్నా, డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి, మంచిగా చూసుకుంటా, కారు ఉంది, అన్నీ ఉన్నాయి నాకు.
ఓ నై
లవర్ లవర్ లేకనేగా నేను కొనుక్కున్నా. లవర్ ఉంటే నేను కొనుక్కుంటా, అన్ని నాకే ఇస్తాగా.
అంత కర్రీగా ఉంటారు కాబట్టి నువ్వు కర్రీగా ఉండాలేమో, రంగు వేసుకోవాల్సింది నువ్వు.
లవర్ అంటే నోకియా ఫోన్, డబ్బా ఫోన్, చైనా ఫోన్. ఇగో ఇప్పుడే నిన్ననే కొనుక్కున్నా ఐఫోన్ సెవెంటీన్ ప్రో కాదు, ఓన్లీ సెవెంటీన్. నిన్ననే కొనుక్కున్నా, మస్తు హ్యాపీ అనిపిస్తుంది అసలు. నిజంగా లవర్ లేదు కాబట్టి కొనుక్కున్నా. మీ అందరు లవర్ వాళ్ళు మాత్రం ఏ ఫోన్ కొన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నిజంగా చెప్పండి, సిన్సియర్గా చెప్పండి. ముందనే రెండు తల బంగారం కొనుక్కున్నా, చేస్తారు, ఇంకా రెడీ కాలేదు, మళ్ళీ నెక్స్ట్ వేసుకొని వస్తా.
నెక్స్ట్
నెక్స్ట్
నెక్స్ట్ నెక్స్ట్ వీక్ వస్తుంది మళ్ళీ బంగారము. లవర్స్ ఉన్న వాళ్ళు మాత్రం మీరు మీ లవర్ కట్టడమే సరిపోతుంది. ఆ రోజు మాత్రం ఖచ్చితంగా మీ లవరు ఐఫోన్ అడుగుతుందో తెలియదు, రెండు తులాల బంగారం ఆడుతుందో తెలియదు. జాగ్రత్త ఫ్రెండ్స్, డబ్బులు రెడీ చేసుకోండి. మా కళ్ళ ముందు మాత్రం మీరు కనిపించకండి, దండం పెడతా.
ఈ పార్కులు బ్రో, పార్కులు పక్కన పెట్టు.
కళ్ళు మూసుకోవాలా?
వచ్చిన న్యూస్ ప్రకారం ఆ రోజు.